నెల్లూరు సిటీ అనిల్ కుమార్ యాదవ్ గారు మాట్లాడుతూ మొన్న చిరంజీవి గారంటే తక్కువగా మాట్లాడినట్టేదో మాట్లాడారు, అసందర్భం, మీరు మాట్లాడాల్సిన పరిస్థితి లేదు. ఈరోజు నెల్లూరు సిటీ నడిబొడ్డున మిమ్మల్ని అడుగుతున్నాను, కౌన్సిలర్ స్థాయిలో ఉన్న మిమ్మల్ని ఒక ఎమ్మెల్యే స్థాయికి తీసుకెళ్లిన ఒక నాయకుడిని, వారి కుటుంబాన్ని మీకు ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. మీకోసం మీ కుటుంబ సభ్యులు, రక్త సంబంధ సంబంధికులు అయిన పెద్ద ఆయన వీధి వీధి తిరిగి మీకు ఎలక్షన్ క్యాంపెయిన్ చేస్తే ఆయన ఏమేమి మాట్లాడినారో చీరేస్తా గీరేస్తా అవన్నీ తెలుసు. అటుపక్క మన స్టౌనస్ బ్యాట్ నుంచి ఒక పెద్ద ఆయన ఎవరున్నా లేకపోయినా మద్దతుగా ఆయన నిలిచాడు, ఆయన్ని కూడా నోటుకొచ్చినట్టు మాట్లాడారు. మీరు విచక్షణ గురించి మాట్లాడబాకండి అనిల్ కుమార్ యాదవ్ గారు. ఎప్పుడు కూడా చిరంజీవి గారు స్వయం కృషితో పైకొచ్చిన ఒక వ్యక్తి, ఆయన ఐడెంటిఫికేషన్ కాకుండా నేను ఎదిగాను, నేను సామాన్య కానిస్టేబుల్ కుటుంబం నుంచి వచ్చాను, సాధక బాధకులు తెలుసు అన్నారే కానీ ఏ రోజు కూడా అన్నయ్య చిరంజీవి గారిని తక్కువ చేసిన పరిస్థితి లేదు. ఒక్కసారి గమనించుకొని మాట్లాడండి. అందరితో గొడవ పట్టుకునే తత్వం మీది. అసందర్భంగా ఏది పడితే అది మాట్లాడి అందరికీ మూర్ఖుడిగా గుర్తింపు పొందబాకండి అని చెప్పి తెలియజేసుకుంటాను. జై జనసేన, జై హింద్.